సార్, nandamuri balakrishna గారు కంప్లీట్గా మాస్ ఎలిమెంట్స్ వదిలేస్తున్నారని చెప్పి ఒక టాపిక్ రన్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో.
హ్మ్.
అంటే బాలయ్య గారి స్ట్రాటజీ ఏంటి? నార్మల్గా మనం ఆయన బాలయ్య అంటేనే ఎక్కువ మాస్ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
మరి మాస్ వదిలేస్తే ఇంకా ఎలా?
మాస్ వదిలేయటం కాదు. ఇక్కడ డిస్కషన్ ఏంటంటే ఆయన చేస్తున్న సినిమాలు ఈ మధ్య కాలంలో కాదు, అంతకుముందు కూడా మాస్ సినిమాలు సమరసింహారెడ్డి, వీరసింహ నరసింహ వీరసింహారెడ్డి వరకు కూడా మాస్ సినిమాలు ఉన్నాయి. అవి ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లు ట్రెండ్ క్రియేట్ చేసింది ఆయనే, లేకపోతే అంత మునుపు లారీ డ్రైవర్ లాంటి, రౌడీ ఇన్స్పెక్టర్ లాంటి సినిమాలు చేసింది ఆయనే, ఫ్యామిలీ సినిమాలు అన్నయ్య పెద్దన్నయ్య చేసింది ఆయనే. ఆయన అన్ని జోనర్లు స్ట్రెచ్ చేశారు. ఆయన చేయని జోనర్ అంటూ లేదు. వేరియేషన్స్ ఎక్కువ చేసిన హీరోనే balakrishna గారు చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో కాస్త మాస్ సినిమా ఎక్కువైంది, మాస్ ఇమేజ్ ఎక్కువ ఉందని చెప్పేసి ఆయనకి మ్యాన్ ఆఫ్ the masses అని చెప్పి మాట్లాడుకుంటున్నారు.
అవును అవును.
అది ఓకే, ఫ్యాన్స్ పిలుచుకుంటున్నారు ఆయన ముద్దుగా. బట్ అన్స్టాపబుల్ తర్వాత ఆయన ఇమేజ్ మారిపోయింది మొత్తం కూడా. ఒక మాస్ ఆడియన్సే కాదు, ఫ్యామిలీ ఆడియన్స్ ప్లస్ పిల్లలు, చిన్నపిల్లలు కూడా క్రేజ్ బాగా పెరిగిపోయింది. అన్ని జోనర్లో సినిమాలు చేయదగినటువంటి వ్యక్తి, అన్ని జోనర్ ఆడియన్స్ కూడా ఆయనకి అభిమానులైనటువంటి పరిస్థితి అనమాట. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన సినిమా సినిమాకి వేరియేషన్ చూపించాలని చెప్పేసి డిఫరెంట్ కథలను ఎంచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ అఖండ టూ ఉంది, దీని తర్వాత వీరసింహారెడ్డి కాంబినేషన్ రిపీట్ అవుతుంది, గోపిచంద్ మలినేని balakrishna గారి కాంబినేషన్. దాంట్లో డ్యూయల్ రోల్ ఉంటుంది, కానీ తండ్రి కొడుకులు ఇప్పటివరకు చేసిన తండ్రి కొడుకులు కాదు, ఒక సపరేట్ పాత్ర ఉంటుంది. అది social fantasy plus present జనరేషన్కి సంబంధించినటువంటి ట్రెండ్కి సంబంధించినటువంటి పాత్ర. అది స్పాన్ బాగా పెద్దది, దాని బడ్జెట్ కూడా ఇప్పటి వరకు balakrishna గారి కెరీర్లో బిగ్గెస్ట్ బడ్జెట్గా వెళ్తుందని చెప్పి ఇప్పుడు అఖండ టూని బిగ్గెస్ట్ బడ్జెట్ మాట్లాడుకుంటున్నాం. బట్ అఖండ టూ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి దానికి ఇంకా బడ్జెట్ పెరుగుతుంది. సో ఆ సినిమా సినిమాకే ఆయన స్పాన్ పెంచుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు అఖండ టూ పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవుతుంది.
ఓకే.
ఒకవేళ పాన్ ఇండియా మూవీ పాన్ ఇండియా మార్కెట్లో హిట్ కొట్టు పడింది అనుకో, అసలు ఇంక మొత్తం ఇంకా ఆయన ఇమేజీ ప్లస్ ఆయన మార్కెట్ అంతా చేంజ్ అయిపోతుంది.
ఓకే.
దాని తర్వాత వస్తున్న సినిమా అనమాట అది. సో దానికి ఒక స్పెషల్ కేర్ ఉంది. దాని తర్వాత ఆదిత్య త్రిబుల్ నైన్ అని చెప్పేసి ఒకటి మాట్లాడుతున్నారు, దానికి క్రిష్ గారికి బాధ్యతలు అప్పు చెప్పారని చెప్పేసి మనం చాలా రోజుల నుంచి మాట్లాడుతున్నాం. ఘాటి కొంత నిరాశపరిచింది. ఘాటి కొంత నిరాశపరచడంతో క్రిష్ గారికి ఆ స్క్రిప్ట్ పరిస్థితి ఏదైతే ఉందో త్రిబుల్ నైన్ ఆ స్క్రిప్ట్ కొంచెం పకడ్బందీగా వెళ్దాము అని చెప్పేసి ఆయనే కొంత టైం తీసుకున్నారు.
ఓకే.
ఆ టైం తీసుకొని చేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది ఒక వెరైటీ సినిమా. ఆదిత్య త్రిబుల్ సిక్స్ నైన్ అంటే మనకు తెలుసు కదా, త్రిబుల్ త్రీ సిక్స్ నైన్ చూసాం, దాని సీక్వెల్గా ఈ సినిమా వస్తుంది కాబట్టి అది సపరేట్ జోనర్, ఇంకొక జోనర్.
అవును అవును.
దాని తర్వాత ఇంకొక సినిమా అనిల్ రావిపూడి ఈ మళ్ళీ కాంబినేషన్ రిపీట్ అవుతుంది. ఇప్పుడు సంక్రాంతికి చిరంజీవి గారితో వస్తున్నారు ఆయన. దాని తర్వాత మళ్ళీ బాలయ్య గారితో డిస్కషన్ నడుస్తున్నాయని చెప్పేసి ఒక బజ్ క్రియేట్ అయింది.
అవును.
అది డిఫరెంట్ జోనర్ అని చెప్పేసి ఆ దానికి సంబంధించి అనిల్ రావిపూడి చేసిన సినిమా మనం భగవంత్ కేసరి చూసాము. దాంట్లో balakrishna గారి ఏజీ, balakrishna గారి స్టేచర్కి తగ్గట్టు కథ తీసుకొని ఉమెన్ సెంట్రిక్ కథ, ఆడపిల్లలకు సంబంధించిన కథ ఒకటి మెసేజ్ ఇచ్చేసి మంచి బ్లెండ్ చేశాడు ఆయన. ఆ కథ వర్కౌట్ అయింది బాక్స్ ఆఫీస్ దగ్గర, కమర్షియల్గా వర్కౌట్ అయింది, ప్లస్ నేషనల్ అవార్డు తెచ్చిపెట్టింది అనిల్ రావిపూడి.
హ్మ్.
సో ఈ రకంగా వేరియేషన్స్ చూపించుకుంటూ, కథల్లో వేరియేషన్ చూపించుకుంటూ డిఫరెంట్గా చేద్దాము, దాని ఏమంటారు రిస్క్ చేస్తున్నాడు బాలయ్య అని మాట్లాడుతున్నారు. రిస్క్ కంటే కూడా డిఫరెంట్గా వెళ్తున్నాడు అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి.
హ్మ్.
డిఫరెంట్ కథలను ఎంచుకుంటూ, ఇంతకుముందు మనం మాట్లాడుకున్న ఒక మాట, ఇప్పుడు వరకు ఒక లెక్క, ఇక్కడి నుంచి ఒక లెక్క అని చెప్పేసి ఆ మాటకి కరెక్ట్ యాప్ట్ బాలయ్య బాబు గారి బిహేవియర్ మాట్లాడుకోవాలి.
అవును. హ్మ్.
ఎప్పుడైతే పద్మ పద్మభూషణ్ వచ్చిందో, పద్మభూషణ్ వచ్చిన తర్వాత హిందూపూర్లో కూడా ఆయన మాట్లాడారు, బాలయ్య టూ పాయింట్ ఓ చూస్తారు ఇక్కడ నుంచి అని చెప్పి మాట్లాడడం జరిగింది. సో ఆ లైనప్ అనేది అలా వెళ్తుంది. దాదాపు నాలుగు సినిమాలు ఉన్నాయి ఇప్పుడు వరుసన.
హ్మ్.
ఆయన కంటిన్యూగా సినిమాల మీద ఫోకస్ పెట్టారు. అటు పొలిటికల్గా ప్లస్ సినిమాలు ప్లస్ హాస్పిటల్ చైర్మన్గా ఇలా చూసుకుంటే త్రిపాత్ర అభినయం ఆయన చేస్తూ ఉంటున్నారు. సో balakrishna గారికి సంబంధించి అయితే మనం ఈ పదం యాప్ట్ అని చెప్పుకోవాలి. అంతకుముందు ఒక లెక్క, ఇప్పుడు నుంచి ఒక లెక్క అని ఆయన కెరీర్ గ్రాఫ్ అయితే అలా వెళ్తుంది.
ఓకే.
మాస్ని అయితే వదలలేదు.
హ్మ్. హ్మ్.
ఈ క్యారెక్టర్లు ప్లస్ కథలు డిఫరెంట్గా ఎన్నుకున్నప్పటికీ అవి మళ్ళీ మాస్లోనే ఉంటాయి.
హ్మ్.
మాస్లో ఈ కథలను అయితే ఆయన మాస్ని అయితే వదలరు. సో ఆయన లైనప్ సంబంధించిన డిస్కషన్ అయితే ఇది నడుస్తుంది.